Fact number 1.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ సముద్రం ఎడారిని తాకే ఏకైక సముద్రం. ఈ ఎడారి పేరు Namibia desert.
Fact number 2.
Apple పండులో ఉండే గింజలలో సైనైడ్ ఉంటుంది. ఎప్పుడో ఒకసారి పొరపాటున గింజలు తింటే పర్లేదు, కానీ ప్రతిరోజు తింటే మాత్రం మీ ప్రాణానికే ప్రమాదం.
Fact number 3.
చైనాకు చెందిన పాన్ షియోటింగ్ అనే ఈ అమ్మాయి ఫుడ్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేసి 10 గంటలు నాన్ స్టాప్గా తిని లైవ్లోనే చనిపోయింది.
Fact number 4.
మన భారతదేశంలోని ఒడిశా స్టేట్లో మయూర్భంజ్ డిస్టిక్కి చెందిన ప్రజలు ఎర్రచీమలను చంపి వాటితో చట్నీ తయారు చేసుకొని తింటారు.
Fact number 5.
ఎక్కువ మంది పుట్టినరోజును ఆగస్టు నెలలో జరుపుకుంటారు.
Fact number 6.
రీసెంట్గా జరిగిన అనంత్ అంబానీ పెళ్లి ఖర్చు అక్షరాల 5,000 కోట్ల రూపాయలు. ఇదే ఇప్పటి వరకు ఈ ప్రపంచంలో జరిగిన అత్యంత ఖరీదైన పెళ్లి.
Fact number 7.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ చెట్టు పేరు రెయిన్బో యూకలిప్టస్ ట్రీ. ఈ చెట్టు చూడడానికి రెయిన్బో కలర్లో ఉంటుంది.